ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది మాసాలు మాసాలైనా కనీసం ఆ ఎనిమిది మాసాలు కూడా ప్రభుత్వం ఏర్పడింది ప్రభుత్వం పనిచేయాలా వాళ్ళు కూడా మేము అవకాశం ఇవ్వాలా అనే ఆలోచనతో ఎనిమిది మాసాలు కూడా ఆసీలన్నీ కూడా ఒక నెరవేర్చ సాధ్యం కాలేదు ఈరోజు నిజంగా కొన్ని మధ్య ఒక రైతు సమస్యలపై జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేయడం జరిగింది తర్వాత విద్యుత్ చార్జీలపైన నియోజకవర్గాలు చేయడం జరిగింది ఈరోజు విద్యార్థులు పడుతున్న కష్టాల మీద వాళ్ళే వర్షి కావచ్చు వసతి దేవులు కావచ్చు విద్యా కాలం కావచ్చు ఏది కూడా చెల్లించకపోగా ఈరోజు నిజంగా విద్యార్థులు బాధంటే కనీసం విద్యార్థులను కాలేజీ కాలేజీలించి ఐటీ పడే పరిస్థితి వచ్చింది వాళ్ళని ఎగ్జామ్స్ కూర్చోబెట్టే పరిస్థితి కూడా లేదు ఈరోజు నిజంగా తల్లిదండ్రులు చాలా బాధతో చదువు మార్పించి వాళ్ళ వ్యవసాయానికి కూలి నాలుగు పట్టే పరిస్థితి వచ్చింది ఈరోజు నిజంగా ప్రతి పేద విద్యార్థి చదవాలని ఆ రోజు తిరుమల నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజ్ రియంబర్స్మెంట్ ఇచ్చి అందుకు ఎంతోమంది ఇంజనీర్లుగా డాక్టర్లుగా ఆ రోజు చేయడం జరిగింది ఎందుకంటే విద్య అనేది ప్రతి కుటుంబంలో ఒకడు ఏదో పెద్ద ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో అయితే ఆ కుటుంబానికే కాక ఆ గ్రామానికి కావచ్చు ఆ చుట్టుపక్కల ప్రజా ప్రజా కానీ కూడా అందరికి కూడా ఆదర్శం అవుతారని నమ్మిన వ్యక్తిని ఆశయపడింది గారు అదే ఆ రోజు నిజంగా అన్ని వర్గాల వారు కూడా సముచిత స్థానం కల్పించాలని ఆలోచన చేయడం అయితే ముఖ్యంగా ముస్లిం మైనార్టీలు అయితే విద్యుత్ చాలా తక్కువ ఉంది వారు ఏదో నిజంగా కొంచెం వయసు వచ్చిన బట్టే లారీ డ్రైవర్లు కానో మెకానికల్ కాను ఏదో కిరాణా దుకాణంలో గుమస్తాలు కాను వారు వాళ్ళు కూడా అన్ని వర్గాలతో సమానంగా చదవాలి అనే ఒక మంచి సదుద్దేశంతో ఫోర్ పర్సెంట్ రిజర్వేషించిన ఘనత ఆ రోజు అంతా ఈరోజు మైనార్టీలో కూడా మహిళలు కూడా ఈరోజు చదువుతున్నారంటే ఆ రోజు ఆయన ఆయన చదువు ఇలాంటిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి ఒక ఎందుకంటే కావచ్చు విద్యపై తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ఇందరు నడుగుల ముందుకేసి ఈ రోజు నిజంగా చూసి ప్రతి గ్రామంలో కూడా నాడు నేడు స్కూల్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా కార్పొరేట్ విద్యాలయాలు మించి అన్ని గ్రామాల్లో కూడా స్వాగతం దొరుకుతాయి ఎక్కడ బట్ట ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి చదవాలి కార్పొరేట్ స్కూల్స్కు పేద విద్యార్థి పోయే పరిస్థితి లేదు ప్రతి ఒకరికి కూడా మెరుగైన విద్య రచ్య అందించాలని ఆలోచన చేసిన వ్యక్తి ఎందుకంటే ఎలిమెంట్ స్కూల్స్ నుంచే వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఎందుకంటే నా బిడ్డ లండన్ అమెరికా లాంటి దేశాల్లో చదువుతున్నారు ప్రతి పేదవాడి పెట్టు కూడా లండన్ అమెరికా లాంటి దేశాలు చదవాలి అనే ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు విదేశీ విద్యా దీవన అక్కడ కూడా ఎందుకంటే ఇక్కడ పది పేదవాడు అమెరికా లండన్ దేశాలు పోవాలంటే వెళ్ళే పరిస్థితి లేదు నా బిడ్డలు లండన్లో అది చదువుతున్నారు వాటితో సమానంగా నీకు ప్రతి పేదవాడి బిడ్డలు చదవాలి ఎందుకంటే ఈ ఈ ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద కంపెనీలకు సీఈఓలుగా అది పేదవాడు కూడా కావాలి అని ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది ఇలాంటి విద్యను దేశం తీసుకోతే చంద్రబాబు నాయుడు గారు వారు ఎన్నికలకు ముందు ఆయన మేనిఫెస్టోలో చెప్పడం ఏమి ప్రతి ఇంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఒక్కరికే ఇస్తున్నాడు నేను మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేల నలభై ఐదు వేలు యాభై వేలు మీకు అరవై వేలు వస్తాడు అని చెప్పి ప్రజలను మోసగించడం జరిగింది కానీ ఆయన అధికారులు వచ్చాడు ఎక్కడ కూడా ఒక్కరికి కూడా ఎక్కడ ఇచ్చిన లాభాలు కూడికి పోలేదు కానీ ఈ రోజు ఆయన ఎన్నికలకు ముందు రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి తెలీదా రోజు ఆయన ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు అప్పులతో దివాలా తీశాడు నేనేం చేయలేకపోతున్నానని పైన భగవంతుని చూసి ఆయన నన్న మెట్టలో పెద్దతా ఉంది ఎంత మోసం అంటే ఉందా చంద్రబాబు నాయుడు గారు మోసం లేదు ప్రజలకు తెలుసు కానీ మరలా కూడా ప్రజలు ఏదో ఏసారైనా మనకు ఏం చేస్తారేమో అని ప్రజలు ఆలోచన చేయడం జరిగింది ఈరోజు ఏది చెప్పినా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాథ్ రెడ్డి గారు చెప్పేందుకు హైదరాబాద్ నేను డెవలప్ చేశాను హైటెడ్ సిటీ నేను కట్టాను ఎంతో పొరపాటు అయినా నేను కట్టాను చార్మినార్ నేను కట్టాను అని అట్లా కానీ చాలా అది కూడా చెప్పేవాడు ఆ చార్మినార్ హైదరాబాద్ వీళ్ళు డెవలప్ చేసేది అది ఎప్పుడో ఎప్పుడో అది అభివృద్ధి చెందిన పట్టణం వాళ్ళు ఒకటి డెవలప్ చేసేది కానీ వీళ్ళు కూడా ఏదో కొంత చేసి ఉండొచ్చు కానీ చార్మినార్లో కోల్కలు కూడా నేను కట్టానని చెప్తుండే దూరపోతాయి మధ్య స్థితి ఉత్తం సరిగా లేదు కాబట్టి కావు అని ఆలోచన చేయాల తప్పకుండా ఎందుకంటే ఈ రోజు మేము రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పరిచాన నిలబడే రోజు ఆసన్నమైంది తప్పకుండా ఇక ప్రజల పరిచాన మేము నిలబడతాం తప్పకుండా ఆ ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేదానికి కానీ ఏదో అమ్మఒడి కానీ అమ్మ వందనం కానీ అంటే ఆయన అమ్మఒడిని అమ్మ వందనం చేసినాడు అమ్మ వందనమైనా సరే అది ఇచ్చేదానికి ఇచ్చే వరకు కూడా పోరాటం ఆగదు తప్పకుండా ఐదవ తేదీన బాధ్యతలో పెద్ద భారీ ఎత్తున మేమందరం కూడా ఇది ఫీజు విద్యుత్ బోర్డు మేము ఫీజు తేదీ పోరుకు సిద్ధంగా అవడం జరుగుతుంది తప్పకుండా ఆ రోజు బ్రహ్మాండంగా ప్రజలు తల్లిదండ్రులు కూడా పాల్గొని దాన్ని విజయవంతం విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతుంది